అర్జున, నేనే శ్రీకృష్ణుడును. నీ జీవితంలో సందేహం వచ్చిన ప్రతీసారి ఈ మాటలు గుర్తుంచుకో. నీవు చేయాల్సింది నీ కర్తవ్యం మాత్రమే. ఫలితాన్ని నాపై వదిలివేయి. కర్మ చేయకుండా ఎవరూ ఉండలేరు అర్జున. కాని కర్మకు బంధింపబడకుండా జీవించవచ్చు. ఈ శరీరం నశించేది మాత్రమే, నీవు కాదు. ఆత్మకు జననం లేదు, మరణం లేదు. అది శాశ్వతం. నీ మనస్సే నీ గొప్ప మిత్రుడు. అదే నీ శత్రువు. మనస్సును జయించినవాడు ఈ లోకాన్నే జయించినవాడు. భయపడకు అర్జున, నన్ను స్మరించు. నీ కష్టం నాది, నీ భారం నాది. సర్వధర్మాలను విడిచి నన్నే శరణు పొందు. నేను నిన్ను తప్పకుండా రక్షిస్తాను. నీవు ఒంటరివాడు కాడు. నేను నీతోనే ఉన్నాను.